నమస్తే, welcome to our channel. నేను లోకేష్. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య ఘర్షణ, ఇంకా ఒకరు మృతి కూడా అక్కడ ఒకరు కొట్లాడుకోవడం జరిగింది. ఏదైతే సంగారెడ్డి జిల్లాకు సంబంధించిన నారాయణఖేడ్ ఏదైతే నియోజకవర్గం ఉందో ఒక తండకు సంబంధించి 2023లో 5 లక్షల దానికి ఒక ఫండ్ రిలీజ్ అయింది. ఒక శిశి రోడ్డు వేపిద్దాం అనుకుందాం అప్పుడు బీఆర్ఎస్ పార్టీ. అయితే ఆ తండలో ఒక ప్రాంతాన్ని ఎంచుకుంది, ఈ ప్రాంతంలో ఏదైతే శిశి రోడ్డు వేయాలని ఎంచుకున్నారు. కానీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రాంతాన్ని మార్చడం జరిగింది, వేరే దగ్గర పెట్టడం జరిగింది. ఆ నేపథ్యంలో ఏదైతే బీఆర్ఎస్ శ్రేణులు కావచ్చు, అటు కాంగ్రెస్ శ్రేణులు కావచ్చు, కూర్చొని మాట్లాడుకుందాం అనుకున్నారు. కూర్చొని మాట్లాడుకునే నేపథ్యంలో అక్కడ మాట మాట పెరగడం, ఆ తర్వాత బీఆర్ఎస్ కార్యకర్తపై రాళ్లతో కర్రలతో దాడి చేయడంతో శ్రీను అనే యువకుడు, 25 ఏళ్ళ యువకుడు మరణించడం జరిగింది. ఎక్కడ పోయింది హోంశాఖ? ఎక్కడ పోయింది? ఏది పోస్ట్ పెడితే చాలు కేసులు అంటున్నారు. హోంశాఖ మంత్రి ఇంతవరకు లేడు. హోంశాఖ నీ దగ్గరనే ఉంది. అటు గురుకుల పాఠశాలలో విద్యార్థులు చనిపోతుంటే విద్యాశాఖ లేదు. telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలామంది రైతులు చనిపోతున్నారు, విద్యార్థులు చనిపోతున్నారు. ఇటు బీఆర్ఎస్ శ్రేణుల్ని ఈ విధంగా కొట్టి చంపుతున్నారు. సోషల్ మీడియాలో అది వైరల్ అవుతుంది. కొన్ని గైడ్ లైన్స్ ఉండడం వల్ల ఆ వీడియో నేను ప్లే చేయలేకపోతున్నా. ఎప్పుడైతే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక తుంగతుర్తి నుంచి సురేష్ యాదవ్ పై అటాక్ జరిగింది. ఎందుకు అటాక్ జరిగింది అంటే మా దగ్గర నీళ్లు లేవు, మా కాలువలు ఎండిపోయినాయి అని చెప్పడంతో ఆయన పైన అటాక్ జరిగింది. ఆ తర్వాత ధర్మపురికి సంబంధించి మాధవరావు ఇప్పటికీ కూడా జైల్లోనే ఉన్నాడు. ఇంకా ఆయన జైల్లో ఎందుకు పెట్టారా అంటే ఆయన ఒక పోస్ట్ పెడితే ఆయనని చితకబాది ఆయన హాస్పిటల్ పాలు చేసి ఆ తర్వాత కూడా ఆయన్ని జైలుకు పంపడం జరిగింది. ఇప్పటికి ఇంకా రిమాండ్లోనే ఉన్నాడు ఆయన. కొల్లాపూర్ మాజీ సైనికుడిని ఇప్పుడు చంపారనే ఒక ఆరోపణ. ఏడా జూపల్లి మంత్రి, నేను ఒక్కటే చెప్తున్నా, మొదటి నుంచి చెప్తున్నా, ఈ దాడులు ఆపాలి ఆపాలని చెప్తున్నాను. ఆపకపోయిన ఎడలో ఈరోజు మీరు అధికారంలో ఉండొచ్చు. ఎంత ఆల్రెడీ 5 నెలలు 6 నెలలు అయిపోయింది, ఇంకొక 4 సంవత్సరాలు అయితే అధికారం మారొచ్చు. ఆ రోజు మీ పరిస్థితి ఏంటి అంటే ఒకరినొకరు కొట్టుకొని చస్తారా?
ఎంతవరకు కరెక్ట్ ఇది? అన్నదమ్ముల్లా బతికే మనం ఊర్లలో అన్నదమ్ముల్లా బతికి ఉంటాం మనం, అలానే ఉండాలి తప్ప ఈడెవడో అధికారంలోకి వచ్చిండు, వాడెవడో అధికారంలోకి వచ్చిండు, నేను వాడంత చూస్తా వాడు వీడంత చూస్తా అంటే నేను ఒక్కడే చెప్తున్నా, ఆ రోజు కాంగ్రెస్ పార్టీని బండాబూతులు తిట్టిన వ్యక్తులు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఆ రోజు రేవంత్ రెడ్డిని బండాబూతులు తిట్టిన వ్యక్తులు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఆ రోజు అసలు revanth reddy అసలు దేని పనికిరాడు, పెద్ద దొంగ అన్న వ్యక్తులు కూడా ఈరోజు కాంగ్రెస్లో ఎంపీ అభ్యర్థులుగా ఉన్నారు. నేనేమంటున్నా అంటే వాళ్ళ రాజకీయాలు వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు, మీరెందుకు కొట్టుకోవాలి, మీరెందుకు కొట్టుకొని ఆగం కావాలి? ఇప్పుడు ఆ యొక్క శ్రీని కుటుంబం 25 ఏళ్ళ యువకుడు అంటే మీరు ఒక 50 ఏళ్ళ ఫ్యూచర్ని చంపేసిర్రు. ఇప్పుడు ఆ కొట్టిన వాళ్ళు మాత్రం ఆ కుటుంబానికి ఏమైనా లాభం జరుగుతుందా? వాళ్ళు జైలు పాలు కావాలి. ఇదంతా ఈ లాండ్ ఆర్డర్ ఇష్యూ మొత్తం చూసుకోవాల్సింది హోంశాఖ మంత్రి. హోంశాఖ మంత్రి ఎక్కడ? నేను అడిగేది ఒకటే, హోంశాఖ మంత్రి ఎక్కడ? విద్యాశాఖ మంత్రి ఎక్కడ? కీలకమైన మంత్రులన్నీ సీఎం కాడ పెట్టుకొని కనీసం రాష్ట్రాన్ని పట్టించుకొని దాఖలాలు. ఢిల్లీ కంటే ఉరుకుతాడు, కేరళ కంటే ఉరుకుతాడు, కానీ ఆయన చేసేది ఏం లేదు. ఆయన ఏం చేస్తుండో ఆయనకు కూడా అర్థం కావట్లే. అప్పట్లో ఒక ఆయన ఉండే తుగ్లక్ పాలన అని, ఆ పాలనని మళ్ళీ ఈయన తీసుకొచ్చిండు. ఏ మంత్రిత్వ శాఖ ఏం పని చేస్తుంది అసలు? ఈ ఇచ్చిన కొన్ని మంత్రిత్వ శాఖలేమో వాళ్ళకే క్లారిటీ ఉండదు. ముఖ్యమంత్రి ఏమో ఆగస్టు 15 అంటాడు మాకు ఎన్నికల కోడ్ అంటే వచ్చింది అంటాడు. ఉప ముఖ్యమంత్రి ఏమో మేము ఏకదాటిగా చేయలేదు అంటాడు. ఇక ఆయన వ్యవసాయ శాఖ మంత్రి ఇక తుమ్మల అయితే ఆ టీడీపీ భజన బ్యాచ్ అయితే ఆయన ఏమంటాడంటే ఇక ఎప్పుడు రైతు బంధు ఎప్పుడో పడ్డది అంటాడు. ఒక మంత్రి అంటాడు వరంగల్ మిరపకాయ మాకు ఏ టైంలో ఎక్కడ పెట్టాలో తెలుసు, ఏ టైంలో యూజ్ చేయాలో తెలుసు అంటాడు. మీ లాండ్ ఆర్డర్ వ్యవస్థ కావచ్చు, మీ యొక్క విద్యాశాఖ వ్యవస్థ కావచ్చు, చూస్తే నీకు మీకు మీ మంత్రులకు మీ సీఎంలకి ప్రజలు ఎక్కడ మిరపకాయ పెట్టాలో అక్కడనే పెడతారు. కనీసం చూడాలి కదా. అరే వేల మంది పెడతారా పోస్టులు, ఎందుకు పెట్టరు? నువ్వు ఇప్పుడు ఆ మాధవరావుని తీసుకుపోయి జైలు వేస్తే మాత్రం ఇప్పుడు ఇంకోరు ఆగిర్రా? ఆగరు కదా. ఎంతమందిని జర్నలిస్ట్ శంకర్ని కొట్టిర్రు, ఆయన ఆగిండా? ఈరోజు మళ్ళీ ఆయన వచ్చి వార్తలు చదువుతూనే ఉన్నాడు. మీ పైన ఏ విధంగా మిమ్మల్ని ప్రశ్నించాలో ప్రశ్నిస్తుండు. కొడితే ఏం చేస్తారు? చంపడమే మీ ఎజెండానా? ఆ కుటుంబానికి ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు revanth reddy?
ఓ సీఎం హోదాలుండి ఏం సమాధానం చెప్తావు నువ్వు? కనీసం విద్యార్థులు చనిపోతే చూడను నువ్వు, పక్క పార్టీ నాయకుడు కార్యకర్త చనిపోతే చూస్తావా? ఆ నమ్మకం ఎక్కడిది? అరే ఒకప్పుడు ప్రతిపక్ష నాయకుడి ఇంటికి పోయి భోజనం చేసే సాంప్రదాయం ఉండే, ఇప్పుడు మీ మాటలే బట్టలు కూడా తీసి కొడతాం, మనల్ని అనేది ఎవరు లేరు, అధికారంలోకి వచ్చినాం మనం, అధికారం లేనప్పుడే ఎవరికి భయపడలే, అధికారంలోకి వచ్చినాక భయపడేది ఎవరు లేదు అని ప్రజల్ని రెచ్చగొడుతున్నావు ఇండైరెక్ట్గా. వాళ్ళకు వాళ్ళ గొడవలు పెట్టిస్తున్నావు. ఒకవైపు ఏమో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు చేర్చుకొని అట్లా గొడవలు పెట్టిస్తున్నారు. అరే కొంచెమన్నా బుద్ధి ఉండాలి కానీ మీకు. మనం ఏం మాట్లాడుతున్నాం, సీఎం హోదాలో ఉన్నాం, అధికారంలో ఉన్నాం, పేగులు మెడలు వేసుకుంటున్నట. అరే నువ్వు పేగులు మెడలు వేసుకో, నువ్వు ఏమైనా తిరిగా, నువ్వు సీఎం లెక్క మాట్లాడు, నువ్వు మాకు నిన్ను గౌరవించాలా? రోజు రోజుకు మాకే సీఎం అనే గౌరవం లేకుండా పోతుంది. అంటే నీ మాట తీరు అలా ఉంది. ఎందుకు వాళ్ళు అడిగిరు, కూర్చొని మాట్లాడితే పోయి అధికారంలో ఉన్నాం కదా మనం, మన రేవంత్ అన్నే చూసుకుంటాడు అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారు వాళ్ళు. నేను చెప్తున్నా, ఈ దాడులు ఆపకపోతే ప్రజలే మీకు బుద్ధి చెప్తారు, ప్రజలే మిమ్మల్ని ఊళ్ళలోకి రానియరు. నేను హెచ్చరిస్తున్నా, కొంచెం పట్టించుకోండి, మీ కార్యకర్తలకు చెప్పుకోండి స్టేజ్ పై నుండి, ఏ మనము వాళ్ళు చేసినట్టు చేయకూడదు, ఒకవేళ వాళ్ళు చేసి ఉంటే ఆ రోజు వాళ్ళు చేసినట్టు చేయకూడదు అని నీ మార్క్ ఏందో నువ్వు చూపెట్టుకోవాలి. కానీ మనము అధికారం లేనప్పుడే భయపడలే, ఇప్పుడు భయపడొద్దు అంటే మిగతా పార్టీ వాళ్ళని చంపేయమనా, లేకపోతే దేనికి ఆ సూచన, దేనికి ఆ సూచిక? ఇండైరెక్ట్గా ఏం మెసేజ్ ఇస్తున్నట్టు? ఇలా ఎంతమందిని చంపేస్తారు? మీకు నేను ఒకటే చెప్తున్నా, ప్రజలు బుద్ధి చెప్తారు. ఇప్పటికైనా మేల్కోండి, ఇవి ఆపాలి. ఏ విధంగా ఆపుతారో తెలియదు కానీ వీటిని ఆపకపోతే ప్రజలు తిరగబడతారని కూడా నేను హెచ్చరిస్తున్నా.